మనం నందనవనంలోకి ఎంటర్ అవుతున్నామండి హ్యాపీ హ్యాపీగా. ఇది మౌని బాబా మందిరం అండి. ఇది ఇట్లా ఉంటుంది. ఇది గుడి. ఇది శనిదేవ్ టెంపుల్. ఇది బాబా నందన్. ఇది కన్నయ్య. ఇవన్నీ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అండి. నందనవనంలో ఉన్న చిన్న టెంపుల్. శీతలామాత. ఈయన మౌని బాబా అండి. ఇక్కడ కూర్చుని తపస్సు చేసిన ఆయన. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
माता वो कृष्ण भगवान का कुल देवी है। वहाँ बहुत पावरफुल। कहीं भी जाओ, गांव गांव में हरसिद्धि माता का मंदिर मिलेगा। तो ऐसा
यहाँ जो है शीतला माता हमारे।
ఇక్కడ ఎవరెవరు?
मतलब हरियाणा का, हरियाणा, ये हरियाणा का था। హర్యానాలో శీతలా మాత కులదేవి.
భగవాన్ కృష్ణ భగవాన్.
కృష్ణుడు, ఆ పైన ఆదిశేషుడు, ఆదిశేషుడు బలరాముడు.
కృష్ణ బలరాములు.
యశోద, నందునికి యశోదలకు విష్ణుమూర్తిగా దర్శనమిచ్చాడు కృష్ణుడు.
ఈ ప్లేస్లో.
నందనవనం.
నందనవనం.
వనంలో అమ్మవారు, దుర్గా అమ్మవారు. ఇక్కడ అందరూ కూడా అమ్మవారిని శీతలాదేవి అనే పేరుతో పూజిస్తారు. చల్లదనం ఇచ్చే తల్లి.